మహాగణపతయే నమః.
అందులో లీటర్ కేజీ నూక అయితే లీటర్న్నర పాలు, లీటర్న్నర, లీటర్ పావు పాలు వేస్తాం. వేసిన తర్వాత అప్పుడు మనం
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య.
హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చూసి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఇది చిన్న వీడియో అని, ఎంతో లాంగ్ వీడియో అయితే కాదనమాట. ఇది మా అమ్మ వాళ్ళు గృహప్రవేశ వీడియో అనమాట. ప్లీజ్ అండి, మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇక్కడైతే బయటనైతే మాత్రంగా మా మాయ కూతుర్లు ముగ్గు అయితే పెడుతున్నారనమాట. ఇంకా ఇంట్లో అయితే మాత్రంగా మా బాప వాళ్ళు, పిన్ని వాళ్ళు పూలదండలు అయితే కుడుతున్నారు. నా గెటప్ చూసారా ఎలా ఉందో, భయపడిపోకండి. ఇంకా ఇక్కడ ఇంకా పుట్టింటి సార్ అనమాట. ఏ ఆడపిల్ల ఇంట్లో దిగినా సరే పుట్టింటి సార్ అయితే పక్కాగా ఉండాలి కదా. వాళ్ళు తెచ్చిన సార్ అయితే మాత్రం ఇదనమాట. ఇంకా ఫైనల్గా రెడీ అయితే అయిపోయాను అనమాట. టైం వచ్చేసరికల్లా 3 o'clock అవుతుంది. 3:15 కల్లా లోపలికి ఎంట్రీ అయితే ఇవ్వాలి. ఈ లోపే రెడీ అయిపోయి కొద్దిగా వీడియో అలాగే ఇంట్లో దీపం కూడా పెట్టేసుకున్నామన్నమాట. దీపం పెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న వీడియో ముక్కలు అయితే తీస్తూ ఉన్నాను. వీలైనంత వరకు షూట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నైట్ అంతా నిద్రలేదు, ముందు రోజు మార్నింగ్ కూడా తెలుగేసి ఉండడం వల్ల ఇంకా పూర్తిగా వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా రథం అయిపోయిన తర్వాత చక్కగా కొద్దిగా టిఫిన్ తినేసి పడుకుడిపోయాను అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఇంట్లోకైతే అడుగైతే పెట్టే ముందు గుమ్మడికాయ అలాగే కొబ్బరికాయ మా నాన్న అయితే కొడుతున్నారనమాట. ఇంకా ఒకటి తర్వాత ఒకటి ఇస్తూ ఉన్నాము. అక్కడి నుంచి అయితే మాత్రంగా ఇలా కొట్టిన తర్వాత ఫస్ట్ అయితే ఆడపిల్ల నిండు బిందె పట్టుకొని ఇంట్లోకి అయితే వెళ్ళాలి కదా, ఇంకా అలా వెళ్తూ ఉన్నానన్నమాట. ఇంకా వీడియో అయితే మాత్రం స్లోగా ఉంది, కొద్దిగా నేను ఫాస్ట్గా ముందు ఫార్వర్డ్ అయితే చెప్తున్నాను కదా, ఏమనుకోమాకండి ఇలా చెప్తున్నాను అనేసి. ఎప్పుడు బట్టో ఈ కళ అనేది ఈ రోజుటికి నెరవేరిందనమాట. ఇది 23న జరిగింది, అంటే 23 నైట్, 24ని ఇంకా లంచ్ అయితే మధ్యాహ్నం పెట్టుకున్నామన్నమాట. కానీ ఇప్పుడు వరకు ఎడిటింగ్ చేయడానికి నాకు టైమే లేదనమాట. కొత్త ఇల్లు చిన్నదో పెద్దదో కట్టినా సరే మనమైతే మాత్రంగా సర్దాలి అంటే చాలా టైం పడుతుంది కదా, అలా ఉంటుందన్నమాట. ఏదైనా పెళ్లి పని ఇల్లు పని అనేసరికల్లా వేరంగా తేలవన్నమాట. అవి ఎంత చేస్తున్నా వస్తూనే ఉంటాయి.
ఇంకా ఇంట్లోకైతే నేనైతే అడుగైతే పెట్టేశాను అనమాట. నేను అడుగు పెట్టి ఎదురెళ్ళిన తర్వాత ఎదురుగా నిలబెడితే ఇంకా మా నాన్న అయితే ఫస్ట్ అన్ని దేవుడి ఫోటోలు, పసుపు కుంకాలు, పువ్వులు, మామిడాకులు అన్నీ పట్టుకొని అడుగైతే పెట్టారనమాట. ఇంకా అటు నుంచి ఇంకా ఇటు నుంచి నేను ఎదురుగా వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉండగా అమ్మ కూడా వచ్చేసిందనమాట. ఇంకా తర్వాత మా పిన్ని, బాప అందరూ అయితే వచ్చారనమాట. 3:15కి అయినేసరికల్లా తెల్లవారు నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల లెగడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా. మరొక 10 నిమిషాలకి పాలు పొంగించే టైంకి అందరూ అయితే లెగిసి వచ్చారనమాట. వీడియో చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయండి మీరు కూడా చూసి. ఇల్లు ఎంత కట్టామో అనేది కాదు, మనకు అనుకున్న కోరిక నెరవేరిందా లేదా అనేది ఒక హ్యాపీనెస్ అనమాట. ఇంకా మా పాప అయితే లెగిచి అలారం పెట్టుకొని మరీ లెగిసిందనమాట. ఇంకా మా బాప కూతురు అనమాట. ఇద్దరు రెడీ అయిపోయారు. ఇంక ఇద్దరు రెడీ అయిపోయి మొత్తం పూజ ఇంట్లో పాలు పొంగించినంత వరకు ఉన్నారు. తర్వాత వెళ్ళి పడుకుని పోయారనమాట ఇద్దరు అనమాట. ఇంకా ఇక్కడైతే రథం చేస్తాము, అక్కడే బిందుకొండ అయితే దించామన్నమాట. ఇంకా బిందుకొండ దించిన తర్వాత దేవుడి సామాన్లు అన్నీ పెట్టేసి ముందైతే మాత్రంగా మనం పాలు పొంగించిన తర్వాత పంతులు గారు అయితే వచ్చారు. ఇంకా పిల్లలిద్దరూ అయితే హాయ్ అయితే చెప్తున్నారనమాట. ఇద్దరు హాయ్ చెప్పిన తర్వాత ఇంకా వీడియో మాకు ఫ్రంట్ కెమెరా పెట్టి తీయు అంటే ఇంకా ఇక్కడ ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నాను. వాళ్ళతో పాటు మా నాన్న కూడా నిలబడ్డారనమాట. మీకు అందరికీ హాయ్ అనే చెప్తున్నారు. తిని వచ్చేసరికల్లా మా పిన్ని అంటే మా అమ్మ వాళ్ళ తోటికోడలు అనమాట. ఇంకా ఇక్కడైతే బెడ్లు అయితే పెడుతున్నారు, ఇటుక బెడ్లు అయితే పేరుస్తున్నారనమాట.
ఇంకా దోసులతో ఇసుక అయితే వేస్తున్నారనమాట. మ్యాక్సిమం అందరూ ఇదే విధంగా చేస్తూ ఉంటారు కదా, మేము కూడా
అదే విధంగా పాలు పొంగించడానికి అయితే రెడీ అయితే చేసామన్నమాట. ఇంకా బెడ్లు అయితే అమ్మ అయితే పేరుస్తుందనమాట. ఇంకా ఇక్కడ పాలు పొంగించడానికి అయితే రెడీ అయితే చేస్తుంది. ఇంకా టైం అయితే ఉంది, కరెక్ట్గా ముహూర్తం అంటే ముహూర్తమే కదా, అందుకనే టైం అయితే ఉంది. ఈలోపు మొత్తం రెడీ చేసేసి టైం ప్రకారంగా మొత్తం ముందైతే వెలిగించాలంట. వెలిగించిన తర్వాత గిన్నె పెట్టాలంట. ముహూర్తంకి నేను పాలు పొంగించాలేమో అనుకున్నాను, కాదంట, వెలిగించాలంట. ఇంకా ఇసుక అయితే టైల్స్ పాడవకుండా ఇసుక అయితే వేస్తున్నారనమాట ఇక్కడైతే మాత్రం నన్ను. ఇంకా ఇక్కడైతే తినైతే మా చిన్న పిన్ని అనమాట. మా అమ్మ వాళ్ళ లాస్ట్ తోటకల్లో తిని మా పెద్ద బాప, అమ్మ వాళ్ళ వదిన అనమాట. ఇంకా ఇలా మా ఇంకో పిన్ని అనమాట. ఇలా అందరూ ఆ టైం అయ్యేసరికల్లా అందరూ గ్యాదర్ అయితే అయిపోయారనమాట. మొత్తం టైంకి చాలామంది అయితే వచ్చేసారనమాట. ఇంకా ఆ బ్లాక్ షర్ట్ మా చిన్న తమ్ముడు, ఇంకా మా బాప అనమాట, మా నాన్న వాళ్ళ చెల్లి. ఫైనల్గా ఇక్కడ ఏం జరిగింది అంటే పొగతో ఎలా ఉన్నాము అనుకుంటున్నారు, అక్కడ పొగ కాదు, లైటింగ్ వల్ల అలా ఉందన్నమాట. పొగ వచ్చినప్పుడు వీడియో అయితే తీయలేకపోయాను, ఇంకా టైం అవ్వలేదనేసి అన్నీ రెడీ చేసి చూస్తున్నారనమాట.
ఇంకా టైం ఉందా టైం ఉందా అని అడుగుతూ ఉన్నారు. అవును టైం ఉంది అని చెప్తున్నాను నేను కూడాను. ఇంకా రానే రాను ముహూర్తం టైము దగ్గరకు వస్తుంది అనేసి ఇంకా చెప్తున్నాను అనమాట. అందుకనేసి ఇంకా అందరూ వెయిట్ చేసి అన్నీ రెడీ చేసి నిలబడి ఉన్నారనమాట. ఇంకా వీడికి వీడియో తీస్తున్నాను అనేసి నాకు తీయకు అని ఫేస్ పెట్టాడు. నేను తీయట్లేదురా అని చెప్పి వాడికి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఇక్కడ రానే రాను టైం అయితే వచ్చేసిందనమాట. అందుకని ఇంకా వెలిగించిందనమాట అమ్మ అయితే మాత్రం కన్ను. ఫస్ట్ అయితే మాత్రంగా గిన్నె పెట్టి పాలైతే పోస్తున్నాము. పాలు పొంగించడానికి ఆవు పాలు చిక్కటివి అలా తీసిన పాలు అయితే మాత్రంగా ఇచ్చారనమాట. అదే మనము ఉండే ఊరిని బట్టి మనకు పాలు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ స్వచ్ఛమైన పాలైతే మాత్రంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అప్పుడే వెళ్ళి తెచ్చాము. ఇంకా నేను, మా పిన్నిలు, మా అమ్మ, మా చిన్న బాప అందరం కలిసి అయితే గిన్నెలో పాలైతే పోస్తున్నాము. గిన్నె అయితే కరెక్ట్గా సెట్ చేస్తున్నాము అనమాట ఇక్కడైతే మాత్రంగాను. ఇంకా ఇలా చేస్తూ ఉండగా గిన్నెంతా పెట్టేసిన తర్వాత పాలైతే పోస్తున్నాము. అడ్డుగా ఉంది. మా బాప అంటే మా మాయ కూతురు వీడియో అయితే తీస్తుందనమాట స్టిక్తో పట్టుకొని. ఇంకా ఇక్కడైతే పాలైతే పోసేసామన్నమాట. పాలు పోసేసిన తర్వాత ఇంకా ఈ పాలతో పరమాన్నం చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకో తెలీదు, మనం పరమాన్నం చేసే విధానాన్ని బట్టి కాదు కానీ ఇలా పాలలో ఉడికించే అన్నం, ఇది కట్టెల పొయ్యి మీద చేసే పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుందనమాట పరమాన్నం అయితే మాత్రం కన్ను. అందరం చెరుకు స్పూన్ అయితే మాత్రం మధ్యాహ్నం లంచ్ చేసే టైంలో ఇంకా భోజనాల మీద పెట్టామన్నమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా పొయ్యి అయితే వెలిగించాం కదా, అందరం నిలబడి ఉన్నాము. ఇంకా పాలైతే పొంగించడానికి రెడీ అయితే అవుతున్నాం అనమాట. ఇంకా మంట తగిలే కొద్దీ ఎంతసేపు అండి మంట పెట్టాలి కానీ పాలైతే పొంగటానికి. ఇంకా ఇక్కడ ఏం జరిగిందంటే కొంతసేపు తర్వాత నేను ఇక్కడ వీడియో తీయలేదు, ఎందుకు అనుకుంటున్నారా? ఆ పుల్లలు ఉన్నాయి చూసారా, అవైతే మాత్రంగా చాలా పొగ అయితే వచ్చేసాయి. అందుకని ఒకరిని చూస్తే ఒకరు కనబడలేదనమాట. అందుకే మధ్యలో వీడియో అయితే చిన్నది కట్ చేశాను అనమాట. మిగతాదంతా సేమ్ టు సేమ్ ఎలా ఉన్నది అలాగే పెట్టిస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇంత వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టం అవుతుంది కాబట్టి నేనైతే అక్కడక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ మీరైతే మాత్రం కన్ను. ఇంకా ఇక్కడ పొగ అయితే వస్తుందనేసి నేను ఉన్నంతసేపు ఉండి కొద్దిగా సైడ్కి అయితే వచ్చాను. అప్పుడు అమ్మ వచ్చిందనమాట. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది కదా పొగ అనేది. కొంతసేపటికి తర్వాత ఇంకా పొగ అయితే తగ్గింది. ఒక 2-3 నిమిషాలు అలా అనిపించింది అనమాట. ఇంకా ఫైనల్గా పాలైతే పొంగించడానికి అయితే రెడీ అయితే అయిపోయామన్నమాట. ఫస్ట్ టైం పాలైతే పొంగిపోయాయి చాలా చక్కగా. అలా 3 సార్లు పాలు పొంగిన తర్వాత ఇంకా ఇందులో అయితే ఇంకా కన్నూరు తెచ్చిన రైస్తో పరమాన్నం అయితే కొత్త ఇంట్లో చేయాలి కదా, ఆ విధంగా రైస్ అయితే చేసామన్నమాట. పాలైతే పొంగిపోయేవన్నమాట. పొంగిన తర్వాత అగ్నిదేవుణ్ణి అందరం మనస్ఫూర్తిగా అక్షింతలు వేసి ఇంకా దండం అయితే పెట్టుకున్నామన్నమాట. నమస్కారం అయితే చేసుకున్నాము. 3 సార్లు పొంగిన తర్వాత అక్షింతలు వేసి నమస్కారం అయితే చేసుకున్నామన్నమాట. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి అక్షింతలు వేస్తూ ఉన్నారు. పాలైతే మాత్రంగా చాలా చక్కగా బాగా పొంగిపోయాయి. పాలైతే ఫైనల్గా 3 సార్లు పొంగిపోయిన తర్వాత అక్షింతలు అందరం వేసేసిన తర్వాత రైస్ అయితే 3 పిడికిలు అనమాట. కొద్ది కొద్దిగా అందరం వేస్తూ ఇంకా పరమన్నం అయితే చేశారనమాట. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు కదా, మనం దేవుడికి అనుకునే చేసే ఏ వంట అయినా సరే పర్ఫెక్ట్గా మనం టేస్ట్ చూడకపోయినా పర్ఫెక్ట్గా బాగా కుదురుతూ ఉంటుందన్నమాట. అదే సమ్టైమ్స్ మనం చెయ్యాలి అనుకున్న టైంలో ఇంత బాగా కుదరదు. అది ఈ మాటకి నిజమా కాదనేది మీరైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే పాలైతే పొంగిపోయాయి కదా, ఇంకా రైస్ అయితే వేస్తున్నారు. ఇక్కడ చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. వీడియో కంటిన్యూ అవుతూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నాన్నైతే ఫస్ట్ బియ్యం అయితే వేస్తున్నారనమాట. 3 పిడికిలతో 3 సార్లు అయితే వేస్తున్నారు. నాన్న వేసిన తర్వాత అమ్మ అయితే వేశారనమాట. తర్వాత నేనైతే వేశాను. తర్వాత ఒక్కొక్కరు వేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇలా ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది.
ఇంకా ఇక్కడైతే మాత్రంగా అందరికీ బొట్టు పెట్టి గంధం అయితే పూస్తున్నారనమాట. నేనైతే మాత్రంగా వీడియో అయితే కొంత ముక్క షూట్ చేయడం, కొంత ఫోన్ని సైడ్ పెట్టడం అలా అయిపోయిందనమాట. ఇంకా తాంబూలాలు ఇచ్చినప్పుడు అలాంటప్పుడు అయితే నేనైతే వీడియో ఏమీ షూట్ చేయలేకపోయాను. ఇంకా ఇక్కడైతే మాత్రంగా తాంబూలాలు అయితే ఇంకా ఇవ్వలేదనమాట. పాలు పొంగించిన తర్వాత, పరమాన్నము అయిపోయిన తర్వాత పాలు పొంగి ఇంకా అప్పుడైతే తాంబూలాలు అయితే ఇచ్చారనమాట. ఈలోపు అందరూ గంధం బొట్టు పూసుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా వీధిలో ఉన్న వాళ్ళందరూ తెస్తూ ఉంటారు కదా, ఎవరు మనం రిలేటివ్స్ అందరూ. ఇంకా మనం పాలు పొంగించేటప్పుడు ఇంకా స్వామివారికి నైవేద్యం చేయడానికి అనేసి, అంటే మనం పాలు పొంగించేటప్పుడు బియ్యం తెస్తారు, అంటిపళ్ళు, పసుపు, కుంకుమ, ఇంకా దేవుడి సామాన్లు అనేటివి తెస్తారు కదా. ఇంకా ఇక్కడైతే మాత్రంగా అప్పటికి ఇంకా తిను మా చెల్లి అనమాట, మా పిన్ని. ఈడు మా అందరికీ చిన్న తమ్ముడు అనమాట. వీడికి వీడియో తీస్తున్నానంటే సిగ్గుపడిపోతున్నాడు. ఇక్కడ ఒక్కళ్ళు ఆడవాళ్ళు ఉంటేనే సైలెంట్గా ఉండి, ఇద్దరు ఆడవాళ్ళు ఉంటేనే ఏవైనా మాటలు ఉంటాయి. అలాంటి ఇంతమంది ఉన్నప్పుడు సరదాగా ఫన్నీగా మాట్లాడుకుని ఉంటాం. తను మా నాన్నమ్మ అవుతుంది అనమాట. తిను కూడా నాకు నాన్నమ్మ అవుతుంది. ఇంకా నేను వీడియో తీస్తున్నాను అనేసి తనైతే పరమాన్నం దగ్గరుండి చేస్తూ ఉన్నారు. మా చిన్నబాప, మా అమ్మ, ఆ నానమ్మ ఇలా కూర్చొని పరమాన్నం అయితే చేస్తున్నారనమాట. నేనైతే ఖాళీ దొరికినప్పుడల్లా ఫోన్ తీసి వీడియో షూట్ చేద్దామనే మూమెంట్లో నేనైతే ఉన్నాను. ఏదైనా ఒక ఫన్గా మూమెంట్ ఇలా సెలబ్రేషన్ చేసినప్పుడు యూట్యూబ్లో అనుకోండి, మనము కెమెరాస్ ఇవన్నీ తెచ్చుకోకపోయినా ఇలా అనుకోండి గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఒక ఉద్దేశంతో వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఒక్కొక్కరు ఫేస్లు ఎందుకు ఇలా ఉన్నాయి, కళ్ళు ఎందుకు తుడుచుకుంటున్నారంటే అంత పొగ వచ్చిందనమాట.
ఇంకా ఇక్కడ మా పాప అయితే వీడియో తీస్తాను ఇటు తిరిగి అంటే, ఏ నాకొద్దు అని చూడండి ఎలా తిరిగి గసురుతుందో నన్ను అయితే మాత్రం కన్ను. ఇంకా తనైతే మా బాప కూతురు, తను వచ్చినప్పుడు వీడియో కావాలన్నది, అందుకనే తన పక్కన నిలబడి నవ్వు చూస్తూ ఎక్కిరిస్తూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే వచ్చిన తర్వాత వాళ్ళు చూస్తున్నారు. ఇంకా పరమాన్నం దగ్గర బియ్యం వేయండి అని ఇద్దరికి ఇస్తే కొద్ది కొద్ది బియ్యం వేసారనమాట. జస్ట్ ఇలా అక్షంతల్లా తీసుకొని వేశారు. కళ్ళు మండుతున్నాయి అనేసి వీడియో తీస్తున్నానని కసురుతూ ఉందన్నమాట. ఇంకా ఇద్దరు అయితే మాత్రం చూడండి నేను వీడియో తీస్తున్నానని కళ్ళు తుడుచుకున్నదాయి తుడుచుకోకుండా ఎలా నవ్వుకుందో తర్వాత తుడుచుకుందనమాట. తిను మా చెల్లి, మా చిన్నాన్న కూతురు అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా పరమాన్నం అవుతూ ఉంది, అందుకని అందరూ చుట్టుపక్కల ఉన్నారు. అట్లా లాస్ట్గా పరమాన్నం అయితే వండేశారనమాట. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఉప్పు అయితే వేస్తున్నారు. ఏ వంటకైనా టేస్ట్ మనం తీపి చేసినప్పుడు చిన్న ఉప్పు వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది కదా. లాస్ట్లో ఉప్పు అయితే వేసేసి మొత్తం కలుపుతున్నారు. బెల్లం కూడా వేసారండి, మళ్ళీ కామెంట్ చేయకండి. ఇలా ఒకళ్ళ చేతి మీద వంట అయితే ఇక్కడ పరమాన్నం అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా అలా వెళ్ళి దేవుడి మూలైతే పెట్టేశాను.
వచ్చింది ఎక్కడ ఉంది?
అగోండి అక్కడ పెట్టాను, అక్కడ పెట్టాను.
ఎందుకు
మెజర్మెంట్ చెప్పచ్చు కదా, అలాగా మెజర్మెంట్ చెప్పచ్చు కదా ప్రసాదానికి.
మెజర్మెంట్ ఏంటి లేదు, నూక నెయ్యి వేసేసి నూక పెడతాం.
ఓకే, ఎంత నూకకి ఎంత పంచదార?
అది కావాలా? ఎన్ని కేజీలు ఒక కేజీ?
ఏంటండి?
అది చూసి చెప్పరా ఇదోట ఆశ అలాగా. ముందు నూకేమో నెయ్యిలో వేసి వేపేస్తారు, ఎర్రగా అయిపోయిన తర్వాత దాన్ని దింపేస్తారు. దింపేసిన తర్వాత దానికి ఏం చేస్తారంటే మళ్ళీ నెయ్యి వేసేసి జీడిపప్పు కిస్మిస్ పళ్ళు యథావిధంగా వేపేసి అందులో లీటరు కేజీ నూక అయితే లీటర్న్నర పాలు, లీటర్న్నర లీటర్ పాలు వేస్తారు. వేసిన తర్వాత అప్పుడు మనం ఉడికిన తర్వాత పందారేమో కేజీ నూక అయితే కేజీన్నర పంచదార కలిపితే దానికి సరిపోతుంది అన్నమాట ఐటమ్. అప్పుడు మరిగిన వెంటనే ఆ రెండు పందార నూక రెండు కలిపేసి దాన్ని మిక్సింగ్ చేసిన తర్వాత ఇలా పాలు మరిగిన తర్వాత దాంట్లో వేసి కలిపితే తయారైపోతుంది. అప్పుడు కొంచెం మళ్ళీ దాని మీద నెయ్యి వేయాలి.
నెయ్యి వేయాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ప్రసాదం బాగుంటుంది.
అంత ప్రసాదం రుచిగా బాగుంటుంది, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది.
ఎవరైనా సత్యనారాయణ స్వామి ప్రసాదం చేయాలనుకుంటే పంతులు గారు చెప్పిన మెజర్మెంట్లతో చేయండి. ప్రసాదం అయితే చాలా సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఎందుకంటే తిన్న తర్వాత కదా వీడియో ఎడిటింగ్ చేశాను, అందుకనే చెప్తున్నాను. ఇంకా ఇక్కడైతే రథం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎర్లీ మార్నింగ్ 5 o'clock కల్లా రథం అయితే స్టార్ట్ అయిపోయింది. 7 అయ్యేసరికల్లా రథం కూడా అయిపోయిందనమాట. ఇక్కడైతే ముందుగా గణేష పూజ అయితే చేస్తున్నారు.
ఇంకా ఇద్దరు స్వామీలు అయితే వచ్చారు, పంచామృతం అయితే చేశారు. అది కూడా చాలా సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడతోని మరొక 4 నిమిషాల వీడియో ఉంటుంది అంతేనే. నేను ఫైనల్గా మొత్తం అయితే షూట్ చేయలేదని చెప్పాను కదా. ఇంకా ప్రసాదం అయితే ఒక్కోసారి ఒక్కొక్క సైడ్ ఒక్కోలా చేస్తూ ఉంటారండి. మేమైతే గోదావరి వాళ్ళది అలాగే ఇంకా హైదరాబాద్ది తిన్నాము. వాళ్ళు ఏంటంటే నూక అలాగే పంచదార, కొబ్బరి కూర, ఇలాచి ఇవన్నీ కలిపేస్తారు. మా సైడ్ అయితే ఇలా ప్రసాదం తయారు చేస్తారనమాట. ఇంకా ప్రసాదం అయితే పంతులు గారు చేసే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఈ మెజర్మెంట్లతో చేయాలనుకుంటే మీరైతే తప్పకుండా చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ గణపతి పూజ అయిపోయింది. అలాగే రథం కూడా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారు. పూజ చేసేటప్పుడు వీడియో తీసుకుని ఉంటే దృష్టి అయితే అటువైపు ఉండదు కదా, అందుకనే మధ్య మధ్యన చిన్న క్లిప్ అయితే తీశాను అంతేని. రథం అంతా నేను కూడా శ్రద్ధగా విన్నాను. మా పెళ్ళైనప్పుడు మేము చేసాము, తర్వాత మళ్ళీ ఇదే నేను వినడం అనమాట. మధ్యలో ఒకసారి బెంగళూరులో మా ఫ్రెండ్ వాళ్ళు చేసుకున్నప్పుడు అప్పుడు రథం చేశారు, కానీ అప్పుడు వంట బిజీలో ఉన్నానన్నమాట. నేనైతే రథంలో కూర్చోలేదు, ఇదే మళ్ళీ కూర్చోవడం అనమాట. ఇంకా వీడియో అయితే ఈ విధంగా తీసానమాట. మీలో ఎవరైనా ఈ వీడియో కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో ఉంది, మధ్య మధ్యన ఇలా చెప్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని చెప్తూ ఉంటాము ప్రతి యూట్యూబరును. ఆల్రెడీ సక్సెస్ అయ్యే వాళ్ళు ఏంటంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అని అడగరు, అవ్వని వాళ్ళు ఎవరైనా ఇదే విధంగా అడుగుతూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ పంతులు గారు పూజ అంతా చేసేసిన తర్వాత లెగిచారనమాట. ఇంకా అక్కడ ప్రాసెస్ చెప్తున్నారు, ఇవి కదపకండి, నేను వచ్చే కదుపుతాను, ఎవరు వచ్చినా ప్రసాదం చేతిలో పెట్టండి అనేసి చెప్తున్నారనమాట. ఇంకా ఇక్కడ మా చెల్లితో పంతులు గారు అయితే జోకులు అయితే వేస్తున్నారు. ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా అయితే తయారు చేయించారు. ఇంకా ఉప్మా తినేసి ఇంకా నేనైతే పక్క అయితే వేసేసానండి. పడుకొని లేచేసరికల్లా 10:30 అయ్యిందనమాట. 8 o'clockకి నేను పడుకున్నాను. ఇంకా ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో మా తమ్ముడికి వీడియో క్లిప్ అయితే తీశాను. ముందు రోజు పని చేసి నైట్ అంతా బాగా పడుకుడిపోయాడనమాట. పూజ మధ్యలో లేచాడు, కొంచెంసేపే కూర్చున్నాడనమాట. ఇంకా ఇవైతే మధ్యాహ్నం లంచ్లోకి అనమాట. ఇంకా కాజు కట్లెట్స్, అలాగే బూరి, ఇంకా బిర్యానీ, పులిహోర, కచాంబరి, వంకాయ బఠానీ curry, paneer, sweet corn curry, ఇంకా క్యాబేజీ పకోడీ, వైట్ రైస్, సాంబార్, వడియాలు, ఇంకా ముందులో ఏదో ఒక స్వీట్ ఉందండి. అందు ఇంకా మనం చేసిన ప్రసాదం, ఇంకా అలాగే పరవన్నం అనమాట. ఇంకా వీడియో ఇక్కడ నుంచి ఫోటోలు తీసినవి యాడ్ చేస్తాను, ఇంకా చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి.
మ్యూజిక్ కంటే ఇలా వాయిస్ ఓవర్ ఇద్దాము అనుకుంటున్నాను. ఇంకా అక్కడ తీసిన పిక్స్ అన్నీ ఈ విధంగా యాడ్ చేశాను అనమాట. మా చెల్లి, నేను, మా నాన్న ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నేను ఒకదాన్ని, మా హస్బెండ్ అయితే రాలేదు, లీవ్ కుదరలేదు, అందుకనే రాలేదనమాట. ఇంకా ఇక్కడైతే ఫోటోలు తీసినవన్నీ ఈ విధంగా యాడ్ చేశాను. మన ఛానల్ని ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి ఒక మీ నైస్ కామెంట్ని రాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా తరపున thank you so much అండి. ఇంకా ఇంతటితో ఈ వీడియో ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే క్షమించండి. బాయ్ అండి.